ఈరోజు మనము ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి విషయము, కొంచెం అనుకోకుండా ఒక ఎంప్లాయీకి జరిగేటువంటి పరిస్థితుల్లో ఇది కూడా ఒకటి అనమాట. సో ఏమవుతుందంటే ఎంప్లాయీస్ రెగ్యులర్గా పోతాంటారు, వస్తుంటారు. ఇంకా వాళ్ళు ఒకసారి ఎంప్లాయ్మెంట్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ప్రమోషన్ అని రెగ్యులర్ చేస్తారు, ఆ పని పైన వాళ్ళు బిజీగా ఉంటారు. ఓకే, అది అయితే అదే పరిస్థితిలో వాళ్ళ కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని అనుకోని రాని సంగతి జరిగినప్పుడు వాళ్ళను అరెస్ట్ చేస్తూ ఉంటారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము, ఆ తర్వాత బెయిల్స్ తీసుకొని రావడము అది జరుగుతుంటాయి. ఆ తర్వాత కొంతమంది ఎంప్లాయీస్ ఫెయిర్గా ఉంటారు, కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి రూల్స్ ప్రకారము. ఎప్పుడన్నా జైలుకు పోయినా కూడా, లేకుంటే ఏదైనా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినా కూడా వెంటనే డిపార్ట్మెంట్కి చెప్తా ఉంటారు. అట్లాంటి చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు అతని పైన డిసిప్లిన్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు ఒకటి, రెండు సస్పెన్షన్ కూడా చేస్తారు, సస్పెండ్ చేస్తారు సర్వీస్ నుంచి. ఇట్లా సస్పెండ్ చేసినప్పుడు సర్వీస్ నుంచి దానికి అది సపరేటు సస్పెండ్ చేస్తారు, డిసిప్లిన్ యాక్షన్ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తారు. ఒక పక్క ఈ కేసు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, వీళ్ళు యాక్చువల్ రూల్స్ ప్రకారం వితిన్ 6 మంత్స్ లోపు every suspension period has to be reviewed from time to time. So కొన్ని కేసులు ఏళ్ళ తరబడి, సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళ వరకు అట్లే ఏమన్నంటే కారణము కేసు పెండింగ్ ఉంది అంటారు. అలానే పేపర్ పైన ఏం వాడేం చెప్పడు, జస్ట్ ఇంకా కేసు పెండింగ్ ఉంది కదా అని ఓవరాల్గా చెప్పేసి ఎంప్లాయీ వస్తుంటాడు ఎవ్రీ 2-3 మంత్స్ 5 మంత్స్కు వచ్చి రిపోర్ట్ చేస్తున్నా కూడా లేదు కేసు పెండింగ్ ఉందంటే సస్పెన్షన్ ఉన్నది దాంట్లోనే అంటే. అయితే బట్ రూల్స్ ప్రకారం after 6 months he has to pass reason order why the employee, the suspended employee has to be continued and also keep under the suspension అనేది they have to pass the reasons orders, but they are not passing. So under those circumstances కొంతమంది ఎంప్లాయీస్ కోర్టుకు వెళ్తున్నారు, ఏమేమి మేము ఇట్లా దురదృష్టవశాత్తు ప్రైవేట్ కేసులోనూ ఇరుక్కున్నాము. సో ఆ క్రైమ్ ఏదైతే క్రైమ్ ఉందో అదేం డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించింది కాదు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అవి కూడా చెప్తాను. అవేంది వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల వల్ల, లేకుంటే ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు వీళ్ళు అక్కడ పోయినప్పుడు, ఇట్లాంటివి రకరకాల ఉంటాయి. కొన్ని అనుకోని రాని సంఘటనలు జరిగినప్పుడు ఎంప్లాయీ డ్యూరింగ్ కోర్స్ ఎంప్లాయీగా ఉన్నప్పుడు అవి కేసెస్ రిజిస్టర్ అవుతూ ఉంటాయి. సో అవి ఏం చేస్తున్నారు, వీళ్ళు కేసులు రిజిస్టర్ ఉన్నాయని వీళ్ళను ఏళ్ళ తరబడి సస్పెండ్లు పెడితే ఆర్థిక ఇబ్బందులు, ఫ్యామిలీ ఇబ్బందులు, అన్నింటిలోని ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కొంతమంది కోర్టుకు వెళ్తారు. కోర్టు ఏం ఆర్డర్ ఇస్తుంది, సస్పెన్షన్ మీరు ఇన్ని రోజులు సస్పెండ్ చేసి దాన్ని రివ్యూ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇస్తుంది.
కాబట్టి ఈ రివ్యూ చేయండి అనేటువంటి ఆర్డర్స్, ఇట్లాంటి ఆర్డర్స్ కోర్టు ఇచ్చినప్పుడు ఈ ఆర్డర్స్ ప్రకారము వాళ్ళు రివ్యూ చేస్తారు. రివ్యూ చేసి రీజన్ ఆర్డర్ ఇస్తారు. ఆ రీజన్ ఆర్డర్స్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, it's only because of a criminal cases pending against him and also is not at finalized, therefore we are kept him under suspension, continuously kept him under suspension అని చెప్పి ఆర్డర్స్ ఇస్తారనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో then once reason order pass చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకో కేసు వేసుకోవాల్సి ఉంటుంది. ఏంటో ఆ reason order whether it is a valid reason or not అనేది అది again they have to challenge before the court of law. Then the court will decide what are the reasons whether the ground is for continuous suspension is valid or not, అది కోర్టు డిసైడ్ చేస్తుంది. అట్లా ఈ విధంగా ఏళ్ళ తరబడి పెట్టేసి ఆర్థిక ఇబ్బందులు పెట్టేసి పడుతుంది. ఇట్లా ఒక కేసులో జరిగింది. తెలంగాణ హైకోర్టు 2023లో ఇచ్చినది, జస్టిస్ నందా గారు. అది వేరే అయితే పేరు ఇది వచ్చేసి బాలమ్మ వర్సెస్ ఏపీఎస్ఆర్టీసీ. ఈ కేసు వేసిండేది, this was filed in the year 2009. Same నేను చెప్పినటువంటి స్టోరీ పైన ఇతన్ని 2009లో అట్లే సస్పెండ్లో పెడితే అతను 2009లో కోర్టుకు వేశారు. Now 2023 5th June 2023 order pass చేసింది జడ్జి గారు. ఏమని కేసు విని, employment criminal cases not relating to the employment కాబట్టి మీరు అతన్ని కంటిన్యూస్గా సస్పెన్షన్లో పెట్టడం కుదరదు అని చెప్పేసి ఏదైతే సస్పెన్షన్ కంటిన్యూ రీజన్స్ ఆర్డర్ ఇచ్చినారు కదా, దాన్ని సెటిసైడ్ చేస్తూ వెంటనే అతను రిజిస్టర్ చేయమని చెప్పి జడ్జి గారు ఆర్డర్ వేశారనమాట. So the writ petition is allowed, the impugned order dated so and so from the service and charge sheet, the petitioner is hereby quashed. కొట్టేస్తే రెస్పాండెంట్ డైరెక్టర్ రీఇన్స్టేట్ ఉద్యోగంలో తీసుకోమని ఆర్డర్ వేసింది. ఈ విధంగా ఎంప్లాయీస్కు తెలియదు కదా అని ఇది వీడియో చేయడానికి కూడా కారణం అంటే ఇట్లాంటి కూడా జరుగుతాయి. ఇప్పుడు ఆర్టీసీ ఎంప్లాయీస్ మీకు తెలియదేముంది, కొన్ని వాళ్ళ కోర్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వాళ్ళ క్రిమినల్ కేసులో ఎవరైనా ఇరుక్కుంటారు. అలానే కాదు వాళ్ళ ఆర్టీసీ ఎంప్లాయీస్ అనే కదా, ఏ ఎంప్లాయ్ అయినా కూడా. సో అట్లాంటప్పుడు సస్పెన్షన్ అనేది any reason they have to pass the reason order. If at all they wanted to continue the employee under suspension, they have to pass the reason order. అదొకటి. రెండు, ఆ reasons whether it is employee కూడా దాన్ని వెంటనే హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేసుకుంటే టైం కలిసి వస్తుంది. 100కు 100% రీఇన్స్టేట్మెంట్ అవ్వడానికి ఉంటుంది. Except in case of the ACB cases. ACB cases అంటే కొంచెం టైం పడుతుంది, కోర్టు కూడా కొంచెం టైం తీసుకొని చేస్తుంది. కోర్టు కూడా ఏసీబీ కేసు ఏదైనా కూడా సపోజ్ అది కారణాలు ఏమి, ఇప్పుడు క్రిమినల్ కేసులు ఒకసారి రిజిస్టర్ అయిపోయిన తర్వాత మన దేశంలో క్రిమినల్ కేసులు ఫైనల్ అవ్వడం అంటే కనీసం 8 to 9 to 10 years అట్లా పడుతుంది ఒక క్రిమినల్ కేసు ఫైనల్ అవ్వడానికి. సో కాబట్టి క్రిమినల్ కేసు టైం పడుతుంది కాబట్టి that is also one of the ground for reinstatement into service of the employee. కాబట్టి అది it will take some more time కాబట్టి సో అది ఆ గ్రౌండ్ కూడా ఇతను కలిసి వస్తాయి. అది ఎప్పటికి దిగుతుందో మాకేం తెలియదు, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా ఫ్యామిలీస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు జెన్యున్ రీజన్స్ గ్రౌండ్స్ని అంతా వెరిఫికేషన్ చేసి కేసు కరెక్ట్గా ఉంటే, అసలు సస్పెన్షన్ వ్యాలిడిటీ ఉంటే అది దాన్ని గత వ్యాలిడిటీ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే వితిన్ 6 months మీకు సస్పెన్షన్ పీరియడ్ is valid కాబట్టి దాన్ని వెంటనే మనము కోర్టుకు వేస్తే ఖచ్చితంగా అది సెటిసైడ్ అయింది ఎట్టి పరిస్థితుల్లోనూ. కాబట్టి ఎవరైనా కూడా ఏదన్నా ఇబ్బంది ఎంప్లాయీకి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీకు సస్పెన్షన్లో మీరే చాలామంది ఉన్నారు. ఎందుకంటే నాకు కూడా రీసెంట్గా కేసు వచ్చింది, అది కూడా సేమ్ ఇదే అనమాట. సస్పెండ్ చేసి క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నాయని చెప్పి రీజన్ ఆర్డర్ పాస్ చేశారు. But that is not a ground. అది మేము ఇప్పుడు కోర్టుకు వేస్తున్నాము, హైకోర్టు ఆఫ్ తెలంగాణలో వేస్తున్నాం కాబట్టి దానిపైన ఫైనల్ అయింది. కాబట్టి అది గ్రౌండ్ ఆఫ్ ఏది a criminal case was registered against the employee, దానిపైన కంటిన్యూషన్ ఆఫ్ సస్పెన్షన్ అనేది that is not at all proper. కాబట్టి ఎవరన్నా కానీ అలా ఉంటేనా మీరు ఖచ్చితంగా వెంటనే మీ లాయర్ని అప్రోచ్ అయ్యి హైకోర్టుకు వేసి మీరు ఆర్డర్స్ తీసుకోవడానికి 100కు 100% అవకాశాలు ఉందన్నమాట. Thank you very much.